అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samacharam channel. ప్రస్తుతం మనం నెక్కొండ మండలం, వరంగల్ డిస్టిక్ అనేది, వరంగల్ డిస్టిక్ నెక్కొండ మండలం ఇక్కడికైతే రావడం జరిగింది, అలంకారపేట విలేజ్.
వరంగల్ డిస్టిక్, అలంకన్పేట.
సో ఇక్కడికైతే మనం రావడం జరిగింది. ఇక్కడ తోట చూసుకున్నట్టయితే చాలా గ్రీనిష్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో తోటలు ఏ విధంగా ఉన్నాయి అనేది రైతన్నులందరికీ తెలిసిందే. ప్రతి ఊర్లో కూడా తోటలన్నీ కూడా ఎర్రనల్లు వచ్చో, ఎరుపు బారిపోయో, తర్వాత అంతకుముందు బొబ్బర వైరస్ వచ్చో ఏ విధంగా తోటలు అయితే పాడైపోయినాయి. కానీ ప్రజెంట్ ఇక్కడ ఉన్న తోట అయితే ఇప్పటికీ కూడా చాలా నీట్గాను, తర్వాత పైన వచ్చే ఇగురు కూడా చాలా నీట్గా వస్తూ ఉంది. తర్వాత ఈ రైతు తీసుకున్న సీడ్ ఏంటిది, ఈ సంవత్సరం తీసుకున్న సీడ్ ఏంటిది, దాంతోపాటు ఇతను ఏ విధంగా యాజమాన్య చర్యలు తీసుకుంటా ఉన్నాడు అంటే ఇప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి కూడా కింద వేసుకునే బలం కట్టలు కానీ పైన స్ప్రేయింగ్స్ కానీ ఇప్పటికీ కూడా ఏ విధంగా స్ప్రేయింగ్స్ చేసుకుంటా ఉన్నాడు అనే దాని గురించి పూర్తిగా రైతును అడిగి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న.
ఆ, కట్టమల్లు, నేల కట్టమల్లు, అలంకన్పేట గ్రామం, మండలం నెక్కొండ, జిల్లా వరంగల్.
సార్ నీ పేరు చెప్పండి అన్న. ఎక్కడ మీ ఊరు, మండలం అని చెప్పారు. జిల్లా వరంగల్. అసలు వ్యవసాయం మీద నీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కంచెలు.
10-15 సంవత్సరాల నుంచి. అంటే ఇది మిరప తోటలు ఒక్కటే వేస్తా ఉంటావు, ఇంక వేరే వేరే ఇంకేమన్నా
మిరప, పత్తి, పసుపు అన్నీ ఎత్తా.
అన్ని వ్యవసాయం మీద అయితే ఎక్కువ అనుభవం ఉంది. సో మిరప తోట ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసుకున్నాను?
నేను 2 ఎకరాలు వేసిన.
2 ఎకరాలు వేసినాం. ఇప్పుడు తీసుకున్న సీడ్ ఏంటిదండి ఇది?
ఇది Denova వారి సీడ్స్ చింటూ ప్యాకెట్ ఇది.
చింటూ ఇదేనా ప్యాకెట్? ఇదేనా Denova seeds Chintu 920. ఇది ఈ సంవత్సరం తీసుకున్నది. ఇది ఒక్కటేనా ఎకరంలో ఇంకేమైనా తీసుకున్నావా?
నిత్య తీసుకున్నా మళ్ళీ ఇదిను నిత్య తీసుకున్నా.
నిత్య తీసుకున్నా. ఇది ఎన్ని ప్యాకెట్లు వేసుకున్నావు? ఆ నిత్య అనేది ఇది ఒక ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పట్టిన ఎకరానికి నీకు?
ఇది ఒక ఎకరం తీసుకున్నా. ఎకరానికి 12 పడినాయి.
12 ప్యాకెట్లు పట్టినాయి.
12 పడి
సో ఇప్పుడు నువ్వు ఇది ఈ విత్తనాన్ని నువ్వే పెంచుకున్నావా లేకపోతే లేదంటే నర్సరీలో పెంచిచ్చినావా?
నేనే పెంచుకున్నా. ఇక్కడ నేనే
నువ్వే పెంచుకున్నావు. ఎట్లా అనిపించింది మొలక శాతం ఎట్లా అనిపించింది? అంటే విత్తనం మొలిసిన విధానం అంటే మంచిగా మొలిసిందా మొత్తం నీకు?
మొలక పెట్టిన వారం 8 రోజులలో క్లియర్గా మొలిసింది. ప్లస్ ఏపుగా వచ్చింది. అప్పుడప్పుడు ఏదన్నా పిచికారి చేసి మా చేసుకున్నా.
నువ్వు దాన్ని చేసుకుని చేసుకుని నువ్వు చేసుకుంటున్నావు. అదే మొలక శాతం అయితే బాగానే అనిపించింది.
సూపర్ ఉన్నది.
సో తోట వేసుకున్న దానికంటే ముందు ఇప్పుడు ఎకరంలో వేసుకొని చెప్పినావు కదా, సో తోట వేసుకున్న దానికంటే ముందు ఇందులో ఏమన్నా పశువుల ఎరువులు కానీ ఎట్లాంటి ఏమన్నా వేసినావా?
పశువుల ఎరువులు కొద్దిగా వేసిన, ఏదో ఒక 2 ట్రిప్పుల ఎరువు పోసిన అంతే వేసుకున్నా.
ఎకరానికి 2 ట్రిప్పులు అయితే వేసుకున్నావు. తర్వాత ఇది సాలు ఎంత పెట్టుకున్నావు, అచ్చు ఎంత పెట్టుకున్నావు? దీనికి సాలు తోట వేసుకున్నావు, అచ్చు పెట్టినావు?
30 ఇంచులు,
30 ఇంచులు పెట్టుకున్నావు. తర్వాత మొక్కకి మొక్క మధ్య ఎంత పెట్టినావు దానికి?
20 ఇంచులు ఇటు.
20 ఇంచులు పెట్టినావు. సో ఇప్పుడు మొక్క ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వేసుకుని? ఇప్పుడు తోట వేసుకుని ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు ఆగస్టు సెప్టెంబరు 10వ తారీఖున వేసిన.
సెప్టెంబర్ వేసినావు. సెప్టెంబర్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అంటే దగ్గర దగ్గర 4 నెలలు కంప్లీట్ అయిపోయింది.
4 నెలలు.
సో ఈ 4 నెలల్లో నీకు తోటలో ఏమన్నా ఇబ్బందులు వచ్చాయి? అంటే స్టార్టింగ్లో మనకి బొబ్బర బాగా వచ్చింది. ఈ తోటలో ఏమన్నా బొబ్బర నీకు కనిపించిందా?
ఇప్పుడు నాకు బొబ్బర అయితే ఇలా ఎక్కువ శాతం ఉంది. చేను మొత్తంలో కొడితే ఒక 10 చెట్లు
10 చెట్లు అంటే నువ్వు పడి మొక్కలు వేసుకుంటావు, ఏదో చేసుకుంటా ఉంటావు, అది కామన్ అనుకోండి.
కాబట్టి అంతే.
ఇప్పుడున్న పరిస్థితులు మీ చుట్టుపక్కల తోటలనే ఎట్లున్నాయి?
నా చుట్టుపక్కల తోటలన్నీ పోయినాయి ఆల్రెడీ ఇప్పటికే క్లోజ్ అయిపోయినాయి.
పోయినాయి. ఇది కాపు ఎట్లా కాసిందంటావు నువ్వు? ఒకసారి ఒక దగ్గర రాబి ఒకసారి చెట్టు చూపించు నాకు. కాపు ఎట్లా కాసింది దీనికి?
కాపు ఎక్సలెంట్. అన్నిటి ఇప్పుడు అన్ని తోటల కన్నా అన్ని తోటలు ఇక్కడ ఈ మా ఊర్లో మొత్తం అంతమంది వచ్చి ఇక్కడ మొత్తం టెస్ట్ చేసిళ్ళు. ఈ తోట ఏంది ఇట్లా బాగా కాసింది, మా తోట ఏంది పోయింది ఏందని వాళ్ళు.
ఇప్పుడు మనకి బాగా దిగుబడులు రావాలన్నా కానీ మంచిగా ఉండాలన్నా మనకి ముఖ్యమైనది ఏంటంటే చెట్టు అనేది గుబురుగా రావాలి, బ్రాంచెస్ అనేవి బాగా రావాలి. దీనికి వచ్చినాయి అంటవా?
వచ్చినాయి, ఫుల్ వచ్చినాయి.
కింద నుంచి కాపు రావాలి, తర్వాత మనకి గనుపు దగ్గర అనేది ఉండాలి. గనుపు దగ్గర కానీ తర్వాత కాయ సైజు కానీ కలర్ కానీ ఎట్లా అనిపించింది నీకు?
కలుపు దగ్గర బాగున్నది.
ఇప్పుడు 10 సంవత్సరాల అనుభవం మీద చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
ఇప్పుడు కూడా అసలు ఈ సంవత్సరమే హైలైట్గా నేను వ్యవసాయం చేసిన కంచి 100 ప్రకారం అయితే 40 తీస్తా అనుకుంటాను.
ఒకసారి ఇక్కడ మొక్క చూపించానా? ఇంతకుముందు చేసా అన్నావు కదా, మిరప తోటల అనుభవం ఉంది కదా, ఎంత దిగుబడి ఎప్పుడైనా ఎంత కాపు ఎప్పుడైనా చూసినావు నువ్వు తోటల్లో?
ఇంత ముందు చేసింది చూడలే. ఇంతకుముందు తీసిన అన్నీ ఎప్పుడు ఏది చూసినా 30 లోపే. ఎప్పుడు ఎంత బాగా ఎంత పెట్టుబడి మంచిగా పెట్టినా ఎంత
ఓకే. ఇప్పుడు నిత్య కూడా వేసిన అని చెప్పాను కదా, నిత్య ఎట్లా అనిపించింది నీకు?
నిత్య కూడా కొంచెం మంచిగానే ఉంది.
మంచిగా అది.
కాకపోతే దీనికంటే తక్కువ, దీనికంటే
ఇప్పుడు ఇది మనం నిలబడి ఉందేమో ఇది చింటూ, నీకు ఇంకా నిత్య ఎక్కడ ఇష్టం?
తింటా పక్కన వేసిన.
ఆ పక్కది అంటే మన వెనకనే కనిపిస్తా ఉంది అని చెప్పని అడగాలి.
ఓకే.
సో దీని తర్వాత ఇప్పుడు తోట ఎట్లా వచ్చింది అని అంటే రైతు వేసుకునే మనకి సీడ్తో పాటుగా రైతు చేసే యాజమాన్య చర్యలు కూడా బాగుండాలి. అంటే పైన స్ప్రేయింగ్స్ కానీ టైం టు టైంగా మందు కట్టలు వేసుకుంటా ఉంటే కానీ ఈ విధమైన రిజల్ట్ అనేది రాదు మనకి.
అదే
సో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని పాటలు చేసుకున్నావు నువ్వు? దీనికి పాటలు ఎన్ని చేసినావు?
దీనికి 10 బస్తాలు పడ్డాయి.
10 బస్తాలు. అంటే ఎన్నిసార్లు అంటే దున్నుకోవడం ఎన్నిసార్లు దున్నుకున్నావు?
10 దున్ను 10 సార్లు తోలిన, 10 సార్లు తోలినప్పుడల్లా బస్తా, ఒక ఎకరానికి బస్తా.
వేసినప్పుడు ఒక బస్తా. ఏ ఏ మందు కట్టలు వేసుకున్నావు నువ్వు?
ఇప్పుడు 28, 14 35, 20 20 డిఏపు, ఇప్పుడు అమోనియా కూడా ఒక్కొక్కసారి వేసిన, ప్లస్ పొటాషు ఇట్లాంటివన్నీ వేసుకుంటూనే ఉన్నా.
ఇట్లాంటివన్నీ వేసుకుంటూనే ఉన్నావు. తర్వాత నువ్వు మళ్ళీ అయిపోయిన తర్వాత పైన స్ప్రేయింగ్లు చేస్తూ ఉంటావు. ఎన్ని రోజులకు ఒకసారి మందు కొడతా ఉంటావు దీనికి నువ్వు?
స్ప్రేయింగ్ పక్కా 5 నుంచి 6 రోజుల మధ్యలో ఒకసారి కొడుతూనే ఉండాలి.
కొడుతూనే ఉంటావు.
6 రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి, అప్పుడప్పుడు వారం 5 రోజులు 6 రోజులల్లో కొడుతూనే ఉండాలి.
మొదట్లో మనకి ఎక్కువగా ఏంటంటే పై ముడత కింద ముడత వస్తూ ఉంటే దోమ ప్రభావం ఎక్కువ ఉంటుంది.
పై ముడత వస్తుంది.
ఈ సంవత్సరం తెల్లదోమ వల్ల అయితేనేమి వాతావరణం అయితేనే మనకి స్టార్టింగ్లో బొబ్బర అనేది చాలా ఎక్కువగా వచ్చింది. సో ఆ టైంలో నువ్వు ఏ విధమైన మందులు కొట్టుకున్నావు? వాటి పేర్లు ఏమైనా ఐడియా ఉంది నీకు?
ఇప్పుడు ఇది సీజుమైటు
సీజ్మెంట్ అనేది ఈ మధ్య కాలంలో కొడతాం మనం. ఇప్పుడు ఎర్రనల్లి అనేది పైన వస్తుంది కాబట్టి ఇగుర్లు మాడిపోతుంటాయి కాబట్టి సీజ్మెంట్ అనేది ఇప్పుడు కొడతాం మనం.
ఈ మధ్య ఆ సీజన్.
మొదట్లో ఏం కొట్టుకున్నావు నువ్వు?
అంతకుముందు రోగరు కొట్టిన ఎక్కువ రోగరును దీనికి గ్రోతింగ్ వచ్చడానికి వేరే మంది అంటే అవి గుర్తులేవు కానీ
రోగారు. మొత్తానికి అంటే మందులు కొట్టుకుని ఎక్కడ పెడతావు నువ్వు?
అక్కడ
సరే ఒకసారి నాకు ఒకసారి తీసుకుపోయి ఏమి మందులు కొట్టి నేను చూస్తా. సో మొత్తానికైతే 5 రోజులకు ఒకసారి అయితే మందులు కొడతానే ఉంటావు. సో నాకు ఒకటి చెప్పు, నువ్వు కొట్టిన మందుల వల్ల తోట ఎట్లా వచ్చిందంటవా? సీడ్లో దమ్ముందంటవా?
కొట్టడం ప్లస్ సీడు కూడా మనకు సహకరించాలి. సీడు సహకరించింది ఎన్ని మందులు కొట్టినా వేస్టే. ఇంతకుముందు పోయిన సంవత్సరం ఇంతకంటే ఎక్కువ కొట్టిన, ఇంతకంటే 2 అంతులు ఎక్కువనే కొట్టిన, కానీ అది దిగుబడి రాలే.
కాయ సైజు
ఇది దానికంటే తక్కువ కొట్టినా ఇది బాగా వస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
సీడు సహకరించాలి ఫస్ట్ మెయిన్ రైతుకు. సీడు తప్ప అదేది కాదు. మనం ఎన్ని డబ్బులు పెట్టినా రావాలంటే అది రాదు.
ఇప్పుడు నీకు దీంట్లో ఈ సీడ్లో నీకు గనుపు కానీ దగ్గర గనుపు దగ్గర అనిపిస్తుందా, లేకపోతే కాయ సైజు కానీ కలర్ కానీ, తర్వాత మనకి ఒక కాయలో గింజల బరువు కూడా ఉంటేనే మనకి తూకానికి వస్తుంది. సో ఆ విధంగా అనిపిస్తుందా నీకు?
నేను పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా తేడా ఉంది రిజల్ట్. ఇప్పుడు గింజలు దీంట్లో కనీసం వాటికన్నా ఒక 20 గింజలు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఇలా ఈ ఫీల్డ్ చూడడానికి నాతో పాటుగా ఇక్కడ చాలామంది రైతులు కూడా వచ్చారు. దాంతోపాటు మన వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ ఈ విత్తనాన్ని ధైర్యంగా వచ్చే సంవత్సరం వేసుకుందాం అనుకుంటారు అనుకో, నువ్వు చెప్పిన మాటలకు కానీ చూసిన ఫీల్డ్కి కానీ ధైర్యంగా వేసుకోవచ్చు అంటవా?
వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు నా వరకు అయితే ఇప్పుడు నేను ఈ సంవత్సరం కొత్తగా పెట్టాను.
ఇదేనా?
నేను వేరే దగ్గర ఫీల్డ్ చూసి పెట్టిన.
మీరు ఇంతకుముందు ఫీల్డ్ చూసే పెట్టారు.
నేను ఈ ఆలేరు దగ్గర పోయి నేను ఫీల్డ్ చూసి ఉపేందర్ రెడ్డి గారు ఇగో ఇది చూపించి మాకు
అసలు సీడ్ ఎక్కడ తెచ్చుకున్నావు నువ్వు? ఎందుకు?
నేను పాతర్లపాడు ఉపేందర్ రెడ్డి దగ్గర.
ఉపదేరెడ్డి గారి దగ్గర తెచ్చుకున్నావు. సరే, మొత్తానికైతే బాగుందంట సీడ్ అయితే వేసుకోవచ్చు.
సూపర్, 90-90%.
మొత్తం పెట్టుబడి ఎంత అయింది నీకు ఈ సంవత్సరం? ఈ ఎకరానికి ఒక
ఈ సంవత్సరం 1,10,000 వచ్చింది పెట్టుబడి వచ్చింది మొత్తం టోటల్గా, కలుపు తీయడము ప్లస్ అన్నీ.
1,10,000 దాకా పెట్టుబడి వచ్చింది మొత్తానికి అయితే. సరే. అంటే మనకి ఆ తోట ఇంత బాగా రావాలంటే రైతులు ఎక్కడెక్కడ జాగ్రత్తలు పాటించాలంటావు నువ్వు నీ అంచనా ప్రకారం?
ఇప్పుడు నా మొలక పెట్టిన కానించి కొంచెం మంచిగా చూసుకోవాలి. ఈ పెట్టిన కాంచెలు ఒక వారం 10 రోజులు ఎటో పోయి మళ్ళీ చూసుకుంటే కాదు, అది కాదు.
తోటలో అనేది ఎక్కువ శ్రద్ధ అనేది అవసరం అంటావు.
శ్రద్ధ శ్రద్ధ శ్రద్ధ.
సో ఈ మధ్యలో పూత కూడా బాగా వచ్చింది. పూతకి ఇట్లాంటి మందులు ఏం కొట్టినావు పూత రావడం కోసం?
ఎక్స్ బోనస్ కొట్టిన, ఎక్స్ బోనస్
ఎక్స్పోనస్ కొట్టినావు. ఎక్స్పోనస్ నీకు నల్లతామర పురుగు కంట్రోల్ చేస్తుంది, తర్వాత కొద్ది గొప్ప లైట్ ఇచ్చిన దోమ కంట్రోల్ అవుతుంది, కానీ పూత రాదు దానికి.
అదేది ఎస్ఆర్ బ్రో అని అది కూడా కొట్టిన, అది ఇది కలిపి
ఇవన్నీ ఎందుకంటే నువ్వు ఈ తోట ఎట్లుంది అని అంటే నువ్వు చేసే మందులు కూడా కొంచెం ఎంతో కొంత చూసే రైతులకైతే ఉపయోగపడతాయి కదా నువ్వు చెప్పే స్ప్రేయింగ్లు. సో దాని తగ్గట్టు కూడా మనం చెప్పాలనే ఉద్దేశంతో నేను అడుగుతా ఉన్నాను.
అలెక్టో సీజ్మైటు, ఇప్పుడు ఎక్స్ బోనస్ ప్లస్ ఎస్ సిమ్డోసు ఇవన్నీ ఇట్లా మంచి మంచి మందులు.
సిమోడేస్ ఇట్లాంటి మందు మంచి మంచి మందులే కొట్టుకున్నాం. సో ఇది అండి మొత్తానికి మనతో పాటు ఉన్న రైతు చెప్పేది ఏంటంటే దగ్గర దగ్గర ఒక 2 ఎకరాల్లో ఈ సంవత్సరం మిరపతోట వేశారు. ఈ 2 ఎకరాల్లో కూడా 2 రకాల సీడ్స్ తీసుకున్నారు. రెండు కూడా Denova సీడ్స్ వాళ్ళే. ఒకటేమో నిత్య అయితే ఒకటే ప్రజెంట్ మనం ఉన్న తోట చింటూ అనేది. సో ఈయన కూడా పోయిన సంవత్సరం వేరే దగ్గర ఫీల్డ్ చూసి ఈ సంవత్సరం ఈయన ఈ సీడ్ తీసుకొని సాగు చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఒక 12 ప్యాకెట్లు ఒక ఎకరానికి పట్టినాయి. సీడ్ నేనే పెంచుకున్నా, తర్వాత జర్మినేషన్ అంతా బాగానే ఉంది. తర్వాత ఇప్పుడు తోట మీద కాపు కూడా విపరీతంగా పడిందని చెప్పి రైతు చెప్పారు. మీరు కూడా వీడియో ద్వారా చూస్తూనే ఉన్నారు. సో ఈయన మొదటి కటింగు ఎర్రకాయ అయితే ఒక 10 నుంచి 15 క్వింటాలు వస్తుందని చెప్తాడు. మొత్తం దిగుబడి ఎంత చివరి వరకు అయ్యే లోపల ఈజీగా ఒక 40 క్వింటాలు అంటున్నా కానీ సో మొత్తం మీద 35-40 క్వింటాలు దిగుబడి తీసే విధంగా అయితే మనకు తోట అయితే కనిపిస్తూ ఉంది. సో మీరు కూడా ఒకవేళ సీడ్ సంబంధించి ఫీల్డ్ చూడాలనుకుంటే రైతు నెంబర్ మీకు వీడియోలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఒకవేళ ఈ దగ్గర పట్ల రైతులు ఎవరైనా కానీ ఒకవేళ ఫీల్డ్ చూడాలనుకుంటే ఈయన అడ్రస్ అడిగి మీరు కూడా వచ్చి ఈ ఫీల్డ్ని లైవ్లో కూడా చూసి మీరు కన్ఫర్మేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఈ సమాచారం మనం తెలియజేసినందుకు రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం.